ఆయన ఎదగడం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజయసాయిరెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి ఎవరు ఉండరు వైఎస్ఆర్సీపీలో కానీ ఎక్కడున్న నాయకుల్లో కూడా. సో అటువంటి వ్యక్తి రావడాన్ని ప్రతి కార్యకర్త నాయకుడు కూడా సంతోషపెడతా ఉన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు రేపు మన నెల్లూరుకు సంబంధించినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించేందుకు, ఆయన ఆఫీస్ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మన నెల్లూరు పట్టణానికి విచ్చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగా రాత్రికి ఆయన ఒంగోలులో ఉండి అక్కడి నుంచి తర్వాత మన nellore నగర మరియు రూరల్ నియోజకవర్గాల రెండింటిని కూడా మనము nellore పట్టణం పరిధిలోనే ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి మార్నింగ్ 8 గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అందరం కూడా హాజరు కావడం జరుగుతుంది. అక్కడి నుంచి ర్యాలీగా nellore నగరంలో ప్రవేశించి మనకి ఆ హైవే మీద అక్కడ మన రోడ్ మీదనే విఆర్ కాలేజీ దాకా రావడం, విఆర్ కాలేజీ దగ్గర ఆ మధ్యలో కరెంట్ ఆఫీస్ దగ్గర రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, అలానే విఆర్ కాలేజీ దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, ఆ తర్వాత స్టౌనస్పేట దగ్గర ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి గార్లాండ్ వేసి అక్కడి నుంచి మినీ బైపాస్లో ఎంటర్ అయ్యి ఆయన ఏదైతే ఇప్పుడు ఆఫీసు రామ్మూర్తి నగర్లో ప్రారంభించారో ఆ ఆఫీస్ దగ్గరికి సుమారుగా 10 గంటకల్లా అక్కడికి చేరుకొని ఆఫీస్ని ప్రారంభించడం కూడా జరుగుతుంది. nellore నగరంలో ప్రవేశించ విజయసాయిరెడ్డి గారి ఆగమనాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొంటారని సవినయంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేమందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తప్పకుండా అందరూ హాజరవుతారని, ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా అందరూ తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పార్లమెంటు అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయసాయి రెడ్డి గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత 4 రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికి కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఆయన రేపు 8 గంటలకు nellore మన అయ్యప్ప స్వామి గుడి వద్దకి చేరుకోనున్నారు. వారికి పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి వారికి జిల్లాలో మన పార్టీ యొక్క బలాన్ని చూపించాలని వారికి స్వాగతం పలికి, వారు ఇక్కడనే ఇల్లు కూడా తీసుకున్నారు, రామ్మూర్తి నగర్లో ఇక్కడనే ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి కార్యకర్తలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారికి స్వాగతం పలికి వారిని 8 గంటల నుంచి 9:30 వరకు ర్యాలీ ఉంటుంది. ఆ విశేషాలన్నీ మన చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు పూర్తిగా వివరిస్తారు. చంద్రశేఖర్ రిసీవ్ చేసుకొని పార్టీ ఆఫీసును ఓపెన్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మా రూరల్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి వారిని ఆహ్వానించాం. అది రేపు సాయంత్రం 4:30 గంటలకి సిద్ధీస్ కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. 4:30 నుంచి 5:30 వరకు ఆ కార్యక్రమం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
nellore పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు నెల్లూరుకు విచ్చేసే సందర్భంగా nellore పట్టణం, nellore రూరల్ ఒక పండుగ వాతావరణం చేకూర్చుంది. గతంలో ఏ నాయకుడికి లేనంత రిసీవింగ్ విజయసాయి రెడ్డి గారికి nellore వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాము. ఒక మంచి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తిని nellore పార్లమెంట్ సభ్యుడిగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత nellore వాతావరణమే మార్పు కనపడుతుంది. ఈ మార్పు దాదాపు గతంలో రాజమోహన్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలిచాడో బై ఎలక్షన్లో 3 లక్షల చిల్లర, అదే మెజార్టీతో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ కార్యకర్తలందరికీ, పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ అభిమానులందరూ కూడా ఏకతాటి మీద పనిచేసి గత 4 రోజుల్లో ఉన్న డిస్టర్బెన్స్ అంతా ప్రజల్లో తొలగించి విజయసాయి రెడ్డి గారిని, మా రూరల్ పార్టీ అభ్యర్థి, శాసనసభ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, nellore సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి మేము అందరం కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎంపీగా ప్రకటించినటువంటి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకునే క్రమంలో రేపు ఒక్కటే మనందరికీ ఒక దిక్సూచిలాగా ఈ రాష్ట్రంలోనే అందరూ ఒక్కసారి ఏ విధంగా అయితే nellore జిల్లా గురించి మాట్లాడుతున్నారో అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శాసించారో దాన్ని ఆచరించేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉన్నారు అనే విధంగా రేపు స్వాగత ఏర్పాట్లు జరగబోతా ఉన్నాయి. కాబట్టి మీ అందరి సందర్భంగా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా అందరినీ కూడా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, శాసనసభ్యులు, అలాగే మిగతా అందరూ ఏదైతే కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి రేపు జరగబోతున్న కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానించుకుంటూ మా వంతుగా nellore నగరం నుంచి కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు స్వాగత ఏర్పాట్లలో మేము అందరం కూడా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.